ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాము. పురంధేశ్వరి స్థానంలో ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టేది ఎవరు? ట్వంటీ ట్వంటీ నైన్ ఎన్నికలకు పార్టీని సమాయత్తం చేసేది ఎవరు? దీనిపై కూడా క్లారిటీ ఇచ్చేసింది బీజేపీ అధిష్టానం. ఏపీ బీజేపీ అధ్యక్షుడిపై పార్టీ చేపట్టిన కసరత్తు కొలికొచ్చింది. పార్టీ నేతల ఏకాభిప్రాయంతో రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ పేరును ఖరారు చేసింది అధిష్టానం. బీజేపీ అధిష్టానం ఆదేశాలతోటి కాసేపట్లో నామినేషన్ దాఖలు చేయబోతున్నారు మాధవ్. మాధవ్ కుటుంబానికి తొలి నుంచి బీజేపీతో అనుబంధం ఉంది. ఆయన తండ్రి చలపతిరావు కూడా రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఎనభై ఎనిమిది వరకు ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా మాధవ్ తండ్రి చలపతిరావే ఉన్నారు. మాధవ్ కూడా ఆర్ఎస్ఎస్ హార్డ్ కోర్గా ఉండడం ఇప్పుడు కలిసి వచ్చిందని చెప్పాలి. గతంలో మాధవ్ ఏపీ బీజేపీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. ప్రస్తుతం ఏపీ బీజేపీ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. శాసన మండలిలో బీజేపీ ఫ్లోర్ లీడర్గా మాధవ్ పనిచేశారు. వివాదరహితుడు, పార్టీ గళం బలంగా వినిపించే నేతగా మాధవ్కి పేరుంది. ప్రస్తుతం కూటమితో సమన్వయం కూడా చాలా కీలకం. అదే సమయంలో సొంతంగా బలాన్ని పెంచుకోవాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మాధవ్ పేరుని ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో అధ్యక్ష ఎన్నిక జరుగుతుంది. కర్ణాటక ఎంపీ మోహన్ ఎన్నికల పరిశీలకుడిగా అధిష్టానం పంపింది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు నామినేషన్ల స్వీకరణ జరగనుంది. అధిష్టానం ఖరారు చేసిన మాధవ్ మాత్రమే నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఇక లాంఛనమేనా మాధవ్ నామినేషన్ దాఖలు చేయడం, అది ఏకగ్రీవం కావడం?
ఎస్, ఖచ్చితంగా ఏకగ్రీవంగా మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ నామినేషన్ దాఖలు చేయనట్టుగా కూడా పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఇక ఇప్పటికే మాధవ్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. పన్నెండున్నరకు నామినేషన్ వేసేటటువంటి అవకాశం మనకు క్లియర్గా కనిపిస్తోంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఎవరైతే పిసి మోహన్ ఉన్నారో ఆయన ఆధ్వర్యంలోనే ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ మొత్తం కూడా ప్రాథమికంగా పైన జరుగుతుంది. సో ట్వెల్వ్ థర్టీకి నామినేషన్ తర్వాత స్క్రూటినీ అండ్ అలాగే ఫోర్ ఓ క్లాక్ వరకు కూడా ఉపసంహరణ ఉంటుంది. రేపు అధికారికంగా అనౌన్స్ చేస్తారు. అయినప్పటికీ కూడా ఇప్పటికైతే మొత్తం టోటల్గా ఈ యొక్క అధ్యక్ష ఎంపికకు సంబంధించి కేంద్ర స్థాయిలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం కూడా ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేసే దిశగా ఉండడమే కాకుండా కార్యకర్తలు, నేతలు అందరూ కూడా సంతోషపడి సంబరం పడే విధంగా సమీకరణను బేస్ చేసుకునే తీసుకున్నామని చెప్పి కూడా సోము వీర్రాజు కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే మనం చూసుకుంటే గనక మొదటి నుంచి కూడా బీజేపీలోనే ఉన్నటువంటి మాధవ్, ఆయన రాజకీయ నేపథ్యం మొత్తం కుటుంబ నేపథ్యం కూడా బీజేపీలోనే ఉంది. తండ్రి ఆల్రెడీ ఆ బీజేపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మొదటి అధ్యక్షుడిగా పనిచేశారు. రెండు సార్లు ఎమ్మెల్సీగా ఆయన చేశారు. మాజీ ఎమ్మెల్సీగా ఉన్నారు. గతంలో రెండు వేల పదిహేడులో మాధవ్ కూడా ఎమ్మెల్సీగా చేశారు. ప్రజెంట్ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నారు. కీ రోల్లో ఉన్నారు. బీసీ వర్గానికి చెందినటువంటి ఆయన మొట్టమొదటిసారి మాధవ్కి ఇప్పుడు ఆ యొక్క అధ్యక్ష పదవి దొరకడంతో మొదటిసారి ఏపీలో ఒక బీసీకి అధ్యక్షుడి అవకాశం దక్కిందనే చెప్పుకోవాలి.
రైట్
సో మరి కాసేపట్లోనే ఈ యొక్క అధికారికంగా ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. రేపు అఫీషియల్గా అనౌన్స్ చేసేటటువంటి అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది.
రైట్ క్రాంతి.